మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV Palakurthy నియోజకవర్గం. తెలంగాణ అంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క ధరణి ప్లేసులో భూభారతి పథకాన్ని అయితే తీసుకురావడం మార్పు అయితే చేయడం జరిగింది. సో ఈ మార్పు అసలు ఈ ధరణి ప్లేసులో ధరణిని మార్చి భూభారతిగా తీసుకురావడం వల్ల ఈ భూభారతి పథకం అనేది అసలు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీంట్లో ఇంకా ఎలాంటి మార్పులు చేస్తే బాగుంటుంది అనేది కొందరి ప్రజలనైతే రైతులనైతే అడిగే ప్రయత్నం తెలుసుకుందాము. సో భూభారతికి అండ్ ధరణికి ఉన్న తేడా ఏందనేది అడిగైతే ప్రయత్నం చేసుకుందాం.
భూభారతి ధరణి వల్ల చాలామంది అవస్థలు పడుతున్నారు. ఇప్పుడు మాదే సపోజ్ భూమి వేరే మీద పడింది, వాడు చేయమంటే చేస్తలేడు, రమ్మంటే వస్తలేడు. ఈ భూభారతి చట్టం ఏదైతే ఉందో దాన్ని తెచ్చి ఎవరికి ఇబ్బందులు లేకుండా ఎవరి భూమి వాళ్ళకి చేస్తే చాలా బాగుంటుంది. అందులో భూభారతి చట్టం ఏదైతే ఉందో దాన్ని ఇంకా కొన్ని సవరణలు చేసి ఎవరికి గొడవ లేకుండా చేయాలని కోరుకుంటున్నాము. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇది భూభారతి తెచ్చి ఎవరి భూమి వాళ్లకు ఏ కిరికిరి లేకుండా చేస్తే చాలా సంతోషపడతాం, రైతులు కూడా సంతోషపడతారు. దానికి అనుగుణంగా ఎప్పుడైతే ఈ ధరణి తీసేసిందో భూభారతి వచ్చిన కాంచి సరే ఇప్పుడిప్పుడే ఇది అవుతుంది, ఇంకా అమల్లోకి రాలేదు. అమల్లోకి తెచ్చి ఏ ఇబ్బందులు లేకుండా చేయాలని గవర్నమెంట్ కోరుకుంటున్నాం.
ముందు ఉన్న ధరణి వల్ల ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారన్న?
నేను గత 40 సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉంటున్నాను.
ఓకే.
ఎంపీటీసీగా ఇక్కడికి వచ్చి గెలిచినాను. గెలిచినాక నా భూమి చెట్లు మొలిచినాయి. ఆ చెట్ల చాటుకు 1 ఎకరం ఉంచి మిగతా ఎంత తోట పెట్టుకుంది. ఆ తోట పెట్టుకోవడం వల్ల మాది ఏంది అని అడిగితే మేము కొన్నాం కదా అది అంటే నీ కాగితాలు ఏందో పట్టుకురా అని చెప్తే ఏ కాగితాలు లేవు, నాది పాత పాస్బుక్లో ఉంది, కొత్త పాస్బుక్లో ఉంది, దానికి సమాధానం లేదు. చేయమంటే కొంతమంది ఈ ఊర్లో స్థానికులు ఉంటారు కదా, వాళ్ళు డబ్బులు ఇదిగో అదిగో చెరిసగం చేస్తాం అది ఇది అని చెప్పి కొంచెం మభ్యపెట్టే రకాలు ఉన్నాయి. దాని మీద నేను ఎప్పుడో కోర్టు కేసు దాన్ని కోర్టులో కూడా ఇంకా ఒకరికొకరు జరుగుతున్నాయి. ఆయన ఇంజక్షన్ ఆర్డర్ ఇప్పిస్తా అన్నాడు. దానివల్ల కూడా ఇప్పుడు భూభారతి వస్తుంది ఆగమన్నారు, దానివల్ల చూస్తున్నాము. మాది మాకైతే చాలు, ఎవరికే ఈ ప్రతి రైతుకు కూడా ఇబ్బంది లేకుండా చూస్తే చాలు.
అంటే ఈ భూభారతి అనేది ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడేది అంటావా? ఇంకా ఈ భూభారతిలో ఇంకేమైనా మార్పులు చేస్తే ఇంకా బాగుంటుంది అంటారా?
ఖచ్చితంగా ఆయన చేసింది మంచి పనే. ఇది ప్రజలకు ఎవరి అవకతవకలు లేకుండా ఎవరి భూమి వాళ్ళకు చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా మునుముందు కూడా బాగా అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నాను నేను.
అన్న చెప్పండి అన్న.
ధరణి వల్ల అయితే కొన్ని సమస్యలు ఎదుర్కోవడం జరిగింది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకొచ్చేది కొన్ని మార్పులు ధరణి కంటే కొంచెం తేడాగా తీసుకొస్తే ఏం కాదు, ప్రజలకు ఉపయోగపడుతుంది. ధరణిలో ఎదుర్కొన్న సమస్యలు ఈ భూ భారతిలో ఉండకుండా తీసుకొస్తే ఇంకా మంచిగా ఉంటుందని.
సో ధరణిలో ఇంతకుముందు ప్రజలు సమస్యలు ఎదుర్కొన్నారా అన్న?
ఎదుర్కొన్నారు, సమస్యలు ఎదుర్కొన్నారు.
అంటే ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు?
ఇప్పుడు కొన్ని కాలమ్స్ తీసేయడం వల్ల రైతులకు ఇబ్బంది పడ్డది. ఇప్పుడు పొజిషన్లో ఉన్నాయి తీసేయడము, పట్టా అనుభవ కాలము అలాంటి కొన్ని తీసేయడం వల్ల ధరణిలో సమస్యలు ఏర్పడ్డాయి. ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే కూడా చేసుకోవడంలో అందులో కూడా సమస్యలు ఉన్నాయి ధరణిలో.
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకొచ్చేది ఆ సమస్యలను అధిగమించేలాగా ఉంటే బాగుంటుంది.
అంటే ఇంకా కొత్తగా ఏమైనా ఈ భూభారతిలో ఇంకేమైనా మార్పు చేస్తే బాగుంటుందంటారా? ఇంకేమైనా మార్పులు తీసుకొస్తే బాగుంటుందంటారా?
మార్పులు తీసుకొస్తే బాగుంటుంది.
సో ఫైనల్గా అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేపట్టిన భూభారతి ధరణి ప్లేస్లో భూభారతి పెట్టడం అనేది మంచి పరిణామం అంటారు, మంచి ప్రజలకు మంచి జరుగుతుందంటారా?
జరుగుతుంది అనుకుంటున్నాము. ఇది ధరణి కంటే ముందున్న పోర్టల్ టైప్ తీసుకొస్తే ఇంకా మంచిగా ఉంటుంది అందరికి.
ఓకే.
ఆ విధంగా తీసుకొస్తాడని అనుకుంటున్నాం మేము కూడా.
సో మీరైతే మంచి జరుగుతుందని అనుకుంటున్నారు?
అనుకుంటున్నాం. ఆ పోర్టల్ అనేది పూర్తిగా రిలీజ్ చేసి యూజ్ చేస్తుంటే మనకు పూర్తిగా తెలుస్తుంది.